Hi అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో బ్యాచిలర్ స్టైల్లో cauliflower కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లోకైనా రోటీ చపాతీలోకైనా కాంబినేషన్గా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 1 లీటర్ వరకు వాటర్ని తీసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని, పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించండి. ఇలా వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న cauliflower ముక్కల్ని వేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ cauliflowerని తీసుకున్నానండి. మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ హాట్ వాటర్లో ఈ cauliflower ముక్కల్ని ఈ విధంగా ఉడికించండి. ఇవి ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వలన దీంట్లో ఏమన్నా పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవి సపరేట్ అయిపోతాయి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఇందులో ఆయిల్ ఏం ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. 2-3 టేబుల్ స్పూన్లు అనేది సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన 2 పచ్చిమిర్చిని, 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ వరకు పసుపుని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మగ్గించుకోండి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న cauliflower ముక్కలను వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని cauliflower ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ cauliflower ముక్కలు ఈజీగా కుక్ అవుతాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా బ్రేక్ అయింది అంటే చక్కగా ఉడికిపోయినాయి అని అర్థము. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారాన్ని, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి.
ఈ కర్రీలో వాటర్ ఏమి యాడ్ చేయమండి, cauliflowerలో ఉన్న వాటర్ కంటెంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయ్యి కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూసారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో cauliflower curryని ఈ విధంగా ప్రిపేర్ చేయండి. రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.